ఈ ఈ ప్రాంతం ఇవాళ చెప్తున్నా నేను, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మాకు హామీ ఇచ్చారు, మాకు అవినాష్కి మేమందరం వెళ్తే హామీ ఇచ్చారు, విజయవాడ అభివృద్ధి నాది గ్యారంటీ, దాంట్లో మీరు ఎటువంటి ఇది అవ్వద్దు. మేము చెప్పాం, మాకేం వద్దు సార్ మీ దగ్గర నుంచి విజయవాడ డెవలప్మెంట్ తప్ప ఏమొద్దంటే, మీకేం కావాలో చెప్పండి, నేను విజయవాడ డెవలప్మెంట్కి అది ఇస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పారు మాకు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ విజయవాడకి చేసిన ద్రోహం అటువంటి కాదు, విజయవాడకే కాదు, ఈ విజయవాడ పార్లమెంట్లో వంద కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఎక్సెప్ట్ పుష్కరాలప్పుడు తప్ప వంద కోట్లు కూడా ఇవ్వలేదు. ఈ ప్రాంత ద్రోహి చంద్రబాబు నాయుడు, ఎస్పెషలీ విజయవాడకి. ఎందుకంటే నేను విజయవాడ ఎంపీ కాబట్టి విజయవాడ మీద స్ట్రెస్ చేస్తున్నాను. ఒక వంద కోట్లు కూడా ఐదేళ్ళు ఇవ్వాల. ఏంటి ఈయన ముఖ్యమంత్రి అయితే అమరావతి ఏం చేస్తాడు? రేపైనా సరే ఇప్పుడు పొరపాటున గెలవడు, గెలిస్తే పొరపాటున అంటే అమరావతి అమరావతి అంటాడు. విజయ విజయవాడ ఏమవ్వాలి, మిగతా ప్రాంతాలు ఏమవ్వాలి ఈ రాష్ట్రంలో? ఇప్పుడు క్యాపిటల్గా సెక్రటరేట్ కట్టాడు ఆయన. ఎన్నిసార్లు వెళ్ళాను నేను సెక్రటరేట్, ఎంపీ అని నేను మీటింగ్ పిలిస్తే ఒకటి రెండు సార్లు వెళ్ళాను. నాకేం పని ఉంటుంది సెక్రటరేట్లో రోజు? కామన్ మ్యాన్కి ఏం పని ఉంటుంది? నీకెందుకు అంతంత పెద్ద ఈ ఇది మాన్యుమెంట్స్? కాబట్టి ఆయన ఈ ప్రాంతానికి ద్రోహి, ఖచ్చితంగా ద్రోహి. ఆయన ఆయన ఎజెండా ఏం లేదు, ఖచ్చితంగా లోకేష్ని ముఖ్యమంత్రి చేయడం ఆయన ఎజెండా. దానికోసం పవన్ కళ్యాణ్ గారినైనా రేపు మోసం చేస్తాడు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
సార్ సార్ చంద్ర చంద్రబాబు చంద్రబాబు వల్ల మీ కుటుంబాలు చిచ్చు పెట్టారని మీరు అన్నారు సార్. నేను kesineni చిన్ని గారు దానికి వ్యతిరేకిస్తా సార్, ఆయన తప్పే లేదు, మా కుటుంబంలో చిచ్చు రావడానికి కారణం kesineni nani అని బహిరంగ ఇప్పటిదాకా పేరు పెట్టలే, ఇప్పుడు అన్నారు.
చంద్రబాబు నాయుడు సంగతి ఎవరో తెలియదే. చంద్రబాబు నాయుడు తెలియదు, మోడీ గారిని అడిగి చెప్తాడు, చంద్రబాబు నాయుడు గారు అడ శిష్యులు పెడతాడు, ఏం చేస్తాడు? ఇంకా ఒకటి చెప్పేది ఏంటి, ఆ పెట్టల ద్వారా గారు చెప్తే నేను చేయాలి, నేను నీకు సమాధానం చెప్పాలేంటి?